Tenali municipal కార్యాలయంలో ఆంధ్రప్యారిస్ మున్సిపల్ వెల్ఫేర్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం జరిగింది. తదనంతరం నూతన పాలకవర్గాన్ని ఎన్నుకున్నారు. మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో ఆంధ్రప్యారిస్ మున్సిపల్ వెల్ఫేర్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్త పాలకవర్గాన్ని ఎన్నుకున్నారు. అసోసియేషన్ అధ్యక్షునిగా ఎం ఉమాశంకర్, కార్యదర్శిగా టి సుజన్, కోశాధికారిగా ఎండి తాజుద్దీన్, వైస్ ప్రెసిడెంట్లుగా ఎం సాంబశివరావు, టీవీఎన్ఎస్ ప్రసాద్, జాయింట్ సెక్రటరీలుగా వి వాణిశ్రీ, పి జోసెఫ్లు ఎన్నికయ్యారు. ఈ ఎన్నికకు సంబంధించి ఎన్నికల అధికారిగా కెడబ్ల్యూ జయకర్, అసిస్టెంట్ అధికారిగా నక్క రాంప్రసాద్లు వ్యవహరించారు. తదనంతరం నూతనంగా ఎన్నికైన పాలకవర్గాన్ని సభ్యులు అభినందించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అసోసియేషన్ అధ్యక్షులు ఎం ఉమాశంకర్ మాట్లాడారు. తనకు అధ్యక్ష స్థానాన్ని అందించిన అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. బాధ్యతగా తన ధర్మాన్ని నిర్వహిస్తామని ఆయన వెల్లడించారు.
అసోసియేషన్ అనేటువంటి Andhra Paris municipal employees association welfare association సంబంధించి నూతన కార్యవర్గాన్ని మన tenali పురపాలక సంఘ సిబ్బంది ఎన్నుకున్నందుకు, నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు అప్పగించినటువంటి బాధ్యతల్ని ఎటువంటి నిర్లిప్తత లేకుండా నేను అందరికీ సహాయపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా నా ధన్యవాదాలండి. మరి ఈరోజు ఇక్కడ నా తోటి ఎంప్లాయీస్ కూడా అందరూ కూడా పాల్గొని ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా శుభాభినందనలు. మరి ఈరోజు మనందరం కూడా ఒక tenaliలో మున్సిపాలిటీ నందు ఒక అసోసియేషన్ ఎన్నుకోవటం చాలా గొప్ప విషయం అండి. మరి అసోసియేషన్ అనేది ఉంటే ఎంత బలంగా ఉంటుంది అనేది మనం గతంలో చాలా అసోసియేషన్లు కూడా చూసాము. కాబట్టి ఎవరికి ఆపద వచ్చినా కానీ మన అసోసియేషన్ ద్వారా మనం వారికి సహాయపడే విధంగా మనం చర్యలు తీసుకొని వారికి సహాయపడి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా మనం చర్యలు తీసుకోవాల్సిందిగా మనందరికీ కూడా కోరుచున్నాను. మరి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ఏ ఆపద వచ్చినా కానీ మేమంతా అసోసియేషన్గా ఉండి.